ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ కేంద్రం వద్ద పటిష్టమైన భద్రతా ఏర్పాటు చేశామని జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ తెలిపారు. 530 మంది అధికారులు, సిబ్బందితో బందోబస్తు ఏర్పాటు చేశామని చెప్పారు. నల్గొండపట్నం ఆర్జాలబావిలోని రాష్ట్ర గిడ్డంగుల సంస్థ గోదాంలో ఏర్పాటు చేసిన ఓట్ల లెక్కింపు కేంద్రం వద్ద ఆదివారం పోలీసు అధికారులతో సమావేశం నిర్వహించారు. ఓట్ల లెక్కింపు ప్రక్రియ ప్రశాంతంగా, సజావుగా జరిగేందుకు పోలీస్ శాఖ తరపున తగిన ఏర్పాట్లు చేశామని తెలిపారు. ఎన్నికల ఫలితాలు వెలువడిన తరువాత జిల్లా పరిధిలో ఏ చిన్న అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా 530 మంది అధికారులు, సిబ్బందితో కట్టుదిట్టమైన బందోబస్తు ఏర్పాటు చేసినట్లు చెప్పారు. కౌంటింగ్ కేంద్రం పరిసరాల్లో 144 సెక్షన్ అమల్లో ఉంటుందని, నలుగురు కంటే ఎక్కువగా గుంపులు గుంపులుగా తిరగకూడదని తెలిపారు. అభ్యర్థులు, ఏజెంట్లు, లెక్కింపుకు హాజరయ్యే అధికారులు సెల్ ఫోన్లు, అగ్గిపెట్టెలు, lighter, ink bottles, liquid water bottles, పేలుడుకు కారణమయ్యే ఎలాంటి వస్తువులను లెక్కింపు కేంద్రాల్లోకి తీసుకురాకూడదని స్పష్టం చేశారు. కౌంటింగ్ కేంద్రాల వద్ద విధులకు హాజరయ్యే ప్రధాన ఏజెంట్లు, కౌంటింగ్ ఏజెంట్లు, మీడియా ప్రతినిధులు ఎన్నికల అధికారి జారీ చేసిన ఫోటో గుర్తింపు కార్డు తప్పక వెంట ఉంచుకొని తనిఖీలు చేసే పోలీస్ సిబ్బందికి సహకరించాలని కోరారు. వాహనాలకు ట్రాఫిక్ ఇబ్బంది కలగకుండా కేటాయించిన పార్కింగ్ స్థలంలోనే వాహనాలు పార్కు చేయాలని, ప్రతి ఒక్కరూ ఎన్నికల నిబంధనలు పాటించాలని విజ్ఞప్తి చేశారు. సమావేశంలో నల్గొండ DSP Sivaram Reddy, 2 town CI రాఘవరావు, 1 town CI Emireddy Rajasekhar Reddy, Shaligouraram CI Kondal Reddy, Chandur CI Venkataiah తదితరులు ఉన్నారు.